సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. గోపికల కర్మఫల త్యాగము. కర్మఫల త్యాగము అనగా నీవు కష్టపడి సంపాదించిన ఫలమును స్వామికి అర్పించుట. కర్మ అనగా శ్రమపడి చేసిన పని అని అర్థము. అనగా శరీరయాత్ర కొరకు సంపాదించుట మరియు యోగ్యమైన అతిథికి భిక్షను దక్షిణను ఇచ్చుటకు సంపాదించుట అని అర్థము. శరీరయాత్ర అనగా తన కుటుంబమునకు అన్నపాన వస్త్రములకు కావలసిన ధనమే. అతిథికి వాటిని ఇచ్చుటకు కావలసిన సంపాదన యజ్ఞకర్మ అందురు. ద్వాపర యుగములో గోపికలు ఎంతో శ్రమపడి గోవులకు అనేక సేవలు చేసి అవి ఇచ్చిన పాలు, పెరుగు, వెన్నలు మధురానగరమునకు తీసుకొని పోయి అమ్ముకొని ధనమును ఆర్జించి ఆ ధనముతో ఆహార పదార్థములను మధురానగరములోనే కొని బుట్టలతో తెచ్చుకొనివారు. కావున పాలు, పెరుగు, వెన్నలు వారు శ్రమతో చేసిన కర్మ యొక్క ఫలములు. శరీరయాత్రాపిచతే యజ్ఞకర్మ సముద్భవ అన్న గీతావాక్యముల ప్రకారము శ్రీకృష్ణునకు గోపికలు వారి కర్మఫలమగు వెన్నను సమర్పించి కృతార్థులైరి. కర్మఫలము అనగా ధనమే. మొదటి ఉపనిషత్తు అగు ఈశావాస్యము యొక్క మొదటి మంత్రము ధనము యొక్క భోగమును గూర్చియు మరియు త్యాగమును గూర్చియు చెప్పుచున్నది. త్యక్తేన భుంజీధాహ కస్యస్విత్ ధనం. ఈ మంత్రార్థము ప్రకారము ఈ సమస్త విశ్వము ఈశ్వరుని యొక్క ధనమనియు శరీరయాత్రకు కావలసినది మాత్రమే ఉంచుకుని మిగిలినది ఆ ఈశ్వరునికే త్యాగము చేయవలయుననియు చెప్పుచున్నది. ఈశ్వరుడు సర్వజీవోద్ధరణము కొరకు ఈ లోకమునకు నరావతారమున వచ్చును. రెండవ మంత్రము శరీరయాత్రకు మాత్రమే సంపాదించి విశ్రమించవలదనియు, ధనార్జన కర్మ నిరంతరము చేయుచుండవలయుననియు, కావలసినది ఉంచుకుని మిగిలినది త్యాగము చేయవలయుననియు బోధించుచున్నది. ఈ సమస్త విశ్వము యొక్క మూలము ధనమేనని వశిష్ఠుడు ధనమూలమిదం జగత్ అని పలికినాడు. ధనము లేనిచో నీ కుటుంబమే నిన్ను విడిచిపోవును. చెరువు నిండినప్పుడు కప్పలు చేరినట్లు నీ వద్ద ధనము ఉన్నప్పుడే బంధువులు మిత్రులు నిన్ను చేరుదురు. శ్రీయంత్రములోని శ్రీచక్రమునకు ధనము యొక్క చక్రమేనని అర్థము. కావున ధనమును దైవమునకు త్యాగము చేయమని బోధించినప్పుడు మాయాభక్తులందరూ పరుగెత్తిపోవుదురు. ఏలననగా వారి హృదయములో వారి కుటుంబ బంధముల వ్యామోహము ఘనీభవించి ఉన్నది. జ్ఞాన ప్రకాశము చేత హృదయములో అజ్ఞానాంధకారము తొలగిన నిజమైన భక్తులే ఈ కర్మఫలత్యాగ పరీక్షలో నిలుచుచున్నారు. కర్మఫలత్యాగమే భగవంతుని నిజమైన అగ్ని పరీక్ష. పరమాత్మ నరాకారములో అతిథిగా వచ్చి శక్తుప్రస్తుని కర్మఫలత్యాగములోనే పరీక్షించినాడు. కరువు కాలములో పది రోజుల నుండి అన్నము లేక బాధపడుతున్న శక్తుప్రస్తుడు కొంచెము పేలపిండిని సంపాదించుకుని తన కుటుంబముతో తినబోవుచున్నప్పుడు స్వామి పరీక్షించినాడు. కావున కర్మఫలత్యాగ పరీక్షను స్వామి నరరూపములోనే చేయును. ఇదే నిజమైన అగ్ని పరీక్ష. ధనముతో బంధము తెగినచో సమస్త సంసార బంధములు తెగినట్లే. ఏలననగా ధనమే సంసారమునకు మూలము. మాయాభక్తులు ఈ పరీక్ష నుండి తప్పించుకొనదలచి కర్మఫలము అను శబ్దమునకు అపార్థములు సృష్టించినారు. వాక్కుతోనూ మనస్సుతోనూ చేయు కర్మలగు జపములు పారాయణములు మొదలగు కర్మల యొక్క ఫలమే కర్మఫలమన్నారు. వీరు చెప్పు కర్మఫలములు కన్నులకు ఏమాత్రము కనిపించుటలేదు. కావున అట్టి కర్మఫలము అసత్యము. అసత్యమైన ఫలము త్యాగము చేయుట కష్టము కాదు. ఇట్టి కర్మను చేసి ఒక చెంచా నీళ్లతో ఈశ్వరార్పణ చేయుచున్నారు. కొందరు మేధావులు ఇట్టి అసత్య కర్మ ఫలమును సాటి మానవులకు ఇచ్చెదమని వారి నుండి వీటిని చేసినందుకు ధనము గ్రహించుచున్నారు. కనిపించని ఈ ఫలము చేత వారి పాపకర్మలు తొలగననియు చేయని పుణ్యఫలములు వచ్చుననియూ చెప్పుచున్నారు. కాన విజ్ఞానముతో నిజమైన కర్మఫలత్యాగము చేయాలి.
వేదము ఇట్లు వచించుచున్నది: న కర్మణ న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు. అనగా బ్రహ్మత్వము పొందుటకు మార్గము కర్మ సన్యాసము వల్ల కాదనియు, సంతానము వల్ల కాదనియు, కర్మఫలమైన ధనమును త్యాగము చేయుట వల్లనే బ్రహ్మత్వము సిద్ధించును అని అర్థము. ఇక భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు కర్మ సన్యాసము, కర్మఫల త్యాగముల గురించి వివరించుచు అన్నిటికంటే కర్మఫల త్యాగమే శ్రేష్టమైనదని బోధించెను. దేవతలు సైతము కర్మఫల త్యాగములో పరీక్షించబడుచున్నారు. ఆ పరీక్షయే అగ్ని పరీక్షయని ధనమగ్ని అనే శృతి చెప్పుచున్నది. అగ్ని చేత బంగారము యొక్క వన్నె తెలిసినట్లు ఈ త్యాగ పరీక్ష చేతనే సాధకుని యొక్క అసలు రంగు బయటపడును. స్వర్గలోక ధనమును ఇంద్రుడు ఎప్పుడునూ తన కుటుంబమైన దేవతల వరకే పరిమితము చేసుకునేవాడు. కావుననే మానవ రూపమున ఉన్న మాధవుడైన కృష్ణుడు అడిగిన పారిజాత వృక్షమును ఇయ్యలేదు కదా. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.